సంగారెడ్డి జిల్లా నిజాంపేట్ మండల తహసీల్దార్ కార్యాలయానికి నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి మంగళవారం నాడు సాయంత్రం ఆకస్మికంగా నిజాంపేట్ మండల తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. కార్యాలయంలో అధికారుల పనితీరుపై మండిపడ్డాడు. అధికారుల సమయపాలన సరిగ్గా కార్యాలయంలో పనితీరు ఆగ్రహం కనబరిచారు. కార్యాలయం పనితీరుపై ఫిర్యాదులు వస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నుంచి అలాంటి ఫిర్యాదులు రాకుండా చూసేలా పనిచేయాలని, మరలా ఇదే విధానం కొనసాగితే తగిన చర్యలు తీసుకుంటానని తహసీల్దార్కు సూచించారు.
మెమో ఇష్యూ చేయండి ఆపరేటర్కు, తీసి పడేయండి. ఎవరు ఆపరేటరు?
ఎవరు అప్పుడు
ఆపరేటర్ సార్ లోకల్ లోకల్ అతను సార్.
నేను చేస్తాను
ఆ, ఇప్పుడు ఇప్పుడు చేంజ్ అయ్యి
హలో,
ఎంఆర్ఓ
అప్పుడు లోకల్ అతను ఉండే.
లోకల్ అతను ఎవరు?
పేరు ఆయన
జమీర్ అని ఉండే.
జమీర్ అని.
జమీర్ జమీరే నిజాంపేట ఆయన ఉండే.
తీసి పడే ఫస్ట్ ఆయనకు సస్పెన్షన్ రాయండి, కలెక్టర్ ఆయన మీద కంప్లైంట్ రాయండి.
ఎంప్లాయ్ ఎంప్లాయ్ కాదు సార్ ఆయన.
సార్ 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 ఎంప్లాయీ కాదు సార్, టెంపరవరీ.
టెంపరీ పెట్టుకో సార్ ఆయన.
దొంగలు ఎందుకు పెట్టుకుంటారు? టెంపరీ ఎందుకు పెట్టుకుంటున్నారు మరి? అది లోకల్ వాళ్ళను, లోకల్ వాళ్ళకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సర్పంచ్ చెప్పినట్లు ఎంపీటీసీ చెప్పినట్లు వింటారు. మరి మీరు ఎంక్వైరీ మీరు చేస్తామని అనగా మళ్ళీ మీరు ఎట్లా చేస్తారు చెప్పు నాకు.